ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు ఈ వీడియో ద్వారా మనం వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈ యొక్క రాశివారు మీ యొక్క దినఫలాల ప్ర ప్రకారం రేపు అంటే పదహారవ తేదీ ఆదివారం రోజు ఎటువంటి శుభవార్తను వినబోతున్నారు, అలాగే ఈ యొక్క రాశివారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి ఎటువంటి పరిహారాలు చేయాలి, అదేవిధంగా ఏ దైవారాధన మీకు మేలు చేస్తుంది, అలాగే ఈ యొక్క రాశివారు తప్పకుండా పాటించవలసినటువంటి నియమాలు ఏమిటి, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఈ యొక్క రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు చాలా దృఢమైనటువంటి కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. ఏదైనా ఒక పని చేయాలి అనుకుంటే దానిపైన పట్టు విడవని మనస్తత్వం వీరిదనే చెప్పుకోవచ్చు. అంటే ఈ యొక్క రాశి వారిది చాలా గొప్ప మనస్తత్వం అనే చెప్పుకోవచ్చు. ఎవరైనా ఈ యొక్క రాశి వారి ముందు ఎవరైనా ఏదైనా కష్టాల్లో ఉన్నా కానీ, ఎవరైనా ఏదైనా బాధలు పడుతున్నా కానీ వారు చూస్తూ ఉండలేరు అన్నమాట. అంటే వారికి ఎవరి ఎదుటి వారికి ఏదైనా కష్టం వస్తే మాత్రం వారు ఎదుటివారికి సహాయం అందించడంలో ముందే ఉంటారు ఈ యొక్క రాశివారు. అలాగే వీరు వీరికి ఉండేటటువంటి సమస్యలను అంటే వీరు ఎవరికి కూడా తొందరపాటు పడి అండ్ షేర్ చేసుకోవడం అనేది వీరికి అసలు ఇష్టం ఉండదు. అంటే ఏ సమస్య అయినా వారే పడాలి, వారే అనుభవించాలి, వారి యొక్క సమస్యల నుండి వారే బయటపడాలి, మా వలన వేరే ఒకరు ఇబ్బంది పడకూడదు అనేటువంటి మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు అని చెప్పుకోవాలి. ఎటువంటి కష్టమైనా ఎటువంటి సమస్య అయినా కూడా మేమే చూసుకుంటాము అనేటటువంటి ముఖ్య ఉద్దేశంతో ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఎటువంటి సమస్యలు వచ్చినప్పటికీ కూడా వారికై వారే మనసులో పెట్టుకుంటారే తప్ప ఎవరి ముందు కూడా బయటపడరు. అలాగే ఎవరితోనూ కూడా చెప్పుకోరు. అలాగే ఈ యొక్క రాశివారు వీరి యొక్క కుటుంబంలో వీరికి ఎన్ని సమస్యలు ఎదురైనప్పటికీ కూడా అన్ని సమస్యలను వీరే వీరిపై భుజాలపై వేసుకొని అన్నిటినీ కూడా నడుచుకుంటూ ముందుకు సాగిపోతూ ఉంటారండి. అంటే వీరి యొక్క కుటుంబంలో వీరు ఏదైనా ఆర్థిక సమస్యలు కావచ్చు, లేదా వీరి యొక్క కుటుంబంలో ఏదైనా గొడవలు జరిగినా కానీ ఇంట్లోని ప్రతి ఒక్కరితోనూ కూడా సఖ్యతగా ఇంట్లో ఎటువంటి గొడవలు జరిగినా కానీ వీరు అందరినీ కూడా కలుపుకుంటూ పోయి ఈ యొక్క ప్రయాణంలో పెద్దవారు ఏదైనా మాట అన్నా కూడా వీరు దాన్ని పాటిస్తూనే వెళ్తారు. అంటే వీరు దాన్ని మన మంచి కోసమే కదా చెబుతుంది. ప్రతి ఒక్కరిని కూడా గౌరవిస్తూ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి అందరినీ కూడా చక్కగా కలుపుగోలుతనంగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారండి. ఈ యొక్క రాశి వారికి సమాజంలో కూడా చాలా ఉన్నతమైనటువంటి గౌరవం దక్కుతుంది. అదేవిధంగా వీరు ప్రతి ఒక్కరితో కూడా సఖ్యతగా ఉండడం వల్ల వీరు వీరికి వీరితో మాట్లాడడానికి ప్రతి ఒక్కరూ కూడా ఇష్టపడుతూ ఉంటారు. వీరి యొక్క ప్రవర్తన ఎదుటి వారికి ఇట్టే నచ్చేస్తూ ఉంటుంది. మరికొన్ని విషయాలను తెలుసుకునే ముందు ఈ యొక్క రాశి వారి గురించి ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా శ్రీ కోయల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడినండి. గురువుగారు చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని అయితే ఖచ్చితంగా తెలుపుతారండి. అది ఎలాంటి సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడళ్ళ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం అవడం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా కూడా దానికి తగినటువంటి పరిష్కార మార్గాన్ని మనకు పూజల రూపంలో, పరిహార రూపంలో కానీ ఏదో ఒక విధంగా మనకు తెలిపి మనకున్నటువంటి సమస్యల నుండి బయటపడేలా చేస్తారండి. అది కూడా మనకు ఫోన్ ద్వారా జ్యోతిష్యం అయితే చెప్పబడండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి eight five one double nine zero six eight five one. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. తప్పకుండా ఒక్కసారి ఆశ్రయించి చూడండి. అంటే ఈ యొక్క రాశి వారి యొక్క ప్రవర్తన అనేది ఎదుటి వారికి ఇట్టే నచ్చేస్తుందనే చెప్పుకోవచ్చు. అలాగే వీరు దాన ధర్మాలు చేయడంలో కూడా వెనకాడరు. వీరి దగ్గర ఉన్నంతలోనే ఎదుటి వారికి సహాయపడాలి అనేటటువంటి భావనను వీరు కలిగి ఉంటారు. అలాగే ఒక్కొక్కసారి వీరు అంటే వీరి యొక్క అతి మంచితనంతో ఎదుటి వారికి అసలు ఆ సహాయం అవసరమా అవసరం లేదా అనేటటువంటి విషయాలను తెలుసుకోకుండా ఎదుటి వారికి ఇట్టే సహాయపడుతూ ఉంటారు. వీరికి ఎటువంటి పెద్ద పెద్ద సమస్యలు ఎదురైనప్పటికీ కూడా వాటి అన్నిటినీ కూడా అధిగమించుకొని వీరి యొక్క భుజాలపై వేసుకొని కుటుంబ భారం అంతా కూడా వీరి భుజాలపై వేసుకొని నడిపిస్తూ ఉంటారన్నమాట. అంటే వీరు గత కొన్ని రోజుల నుండి చాలా అంటే చాలా ఇబ్బందికరమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటూ వస్తున్నారు. ఆర్థిక పరంగా కావచ్చు, లేదంటే వీరు ఎదుర్కొన్నటువంటి పర్సనల్ విషయాలు కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, లేదంటే వీరికి ఉండేటువంటి పర్సనల్ విషయాల పరంగా కావచ్చు, లేదంటే ఏదైనా రియల్ ఎస్టేట్ రంగాల్లో ముందడుగు వేసి దానివల్ల ఏదైనా నిస్పృహ నిరాశకు చెందినవారు కొంతమందికి ఇలా చిన్న చిన్నపాటి ఆటంకాల వలన వీరు దైవానుగ్రహం కోల్పోవడం వలన మీకైతే కొన్ని సమస్యలను అయితే ఎదుర్కొంటూ వస్తున్నారనే చెప్పుకోవచ్చు. అంటే వీరు అందరూ కాదండి, కొంతమేర చాలా వరకు మీరు అయితే దైవానుగ్రహాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు మనం రోజు మొత్తం మీద చేసేటువంటి ఏ పని అయినా కానీ మనకు ఆగదు కదండి. అంటే మనం నిద్ర లేచింది మొదలు ఏ పని కూడా ఆగదు కదండి. అంటే తిండి కానీ నిద్ర కానీ ఇలా ఏ పని అయినా సైతం మనం నిద్ర లేచింది మొదలు కుటుంబంలో ఉన్నటువంటి వారితో సఖ్యతగా కొంచెం సేపు మాట్లాడుకోవడం కానీ ఇలా మనకు సంబంధించినటువంటి విషయాలను ఏది కూడా ఆపకుండా ఇలా ప్రతి ఒక్కదానిపైన శ్రద్ధ చూపుతూ మనం నిత్య కంప్లీట్ చేసుకోవాల్సినటువంటి పనులు అన్నీ కూడా చేసుకుంటూ ఉంటాం. ఇలా చేసుకుంటూ కానీ ఒక్క దైవం దగ్గరకు వచ్చేటువంటి విషయంలో మనం నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. అంటే ఏంటంటే అండి, ఏముందిలే తర్వాత అయినా ఒక దండం పెట్టేసుకోవచ్చు, వెంటనే కరుణ చూపిస్తాడు కదా. మనకున్నటువంటి సమస్యలు బాధలు ఒకసారి నెత్తి మీదకి వచ్చేసి ఏదైనా బాధలు కలిగినప్పుడు, లేదంటే మనకు ఏదైనా ఒక బలమైనటువంటి కోరిక ఉన్నప్పుడు ఆ భగవంతుని వద్దకు వెళ్ళవచ్చులే అనేటువంటి నిర్ణయాలతో కొంతమంది ఇలా చేస్తూ ఉంటారు. లేదంటే మరికొంతమంది ఏం చేస్తారంటే ఏ పండగ పబ్బం వచ్చినప్పుడు చేతులెత్తి దండం పెట్టి తన మనసులో ఉన్నటువంటి సంకల్పాన్ని చెప్పుకొని నెరవేర్చమని కోరుకుంటూ ఉంటారు. ఇలా చేయడం అయితే చాలా తప్పు అండి. మనకు జీవితాన్ని ఇచ్చినటువంటి తల్లిదండ్రుల తర్వాత ఆ భగవంతుడు చాలా అంటే చాలా, మనము ఎవరికీ చెప్పుకోలేనటువంటి విషయాలు సైతం ఆ భగవంతుడికి చెప్పుకుంటూ ఉంటాం. భగవంతుడు, నేను ఈ రోజు ఈ పని చేశాను, ఏదైనా తప్పు ఉందా, దానిలో తప్పు ఉన్నా ఒప్పుకున్నా, మా వలన ఎవరైనా కానీ బాధపడినా దాని అంతటికీ కూడా నీవే స్వామి దిక్కు. కాబట్టి మేము చేసేటటువంటి వాటిలో ఏదైనా తప్పులు ఉంటే నీవే మన్నించి నీవే సరి అయినటువంటి దారిలో పెట్టు. ఇలా మనసులో అనుకుంటూ మనం గుడిలోకి వెళ్ళాల్సిన అవసరం లేదు, నిత్య పూజలు చేయవలసినటువంటి అవసరమే లేదండి. మనం నిత్య కూడా మన పనిని మనం సంకల్పంగా మన పనిని మొదలు పెట్టుకునేటప్పుడు ఆ భగవంతుని మనస్ఫూర్తిగా తలుసుకుంటే చాలండి. మన ఇష్టదైవమైనటువంటి స్వామిని తలుసుకొని మన యొక్క పనిని సక్రమంగా నెరవేరాలని తలుచుకుంటే ఆ భగవంతుడు ఖచ్చితంగా మనకు ఒక మంచి కరుణ అనేది చూపుతారండి. ఇలా ఏదో ఒక విధంగా మనం నిత్య కూడా మన ఇష్టమైనటువంటి దైవాన్ని నామస్మరణ చేసుకోవడం వలన చాలా అంటే చాలా మనకున్నటువంటి సమస్యలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేరిపోతాయండి. మనకున్నటువంటి కోరికలు కూడా నెరవేరిపోతాయండి. ఒక్కొక్కసారి మనం చేసేటటువంటి నిర్లక్ష్యం వలన ఎన్నో అవాంతరాలు కూడా చోటు చేసుకుంటూ ఉంటాయి. అంటే మనం చేసేటటువంటి ఒక చిన్న నిర్లక్ష్యం వలన చాలా చాలా పెద్ద ఆటంకాలు ఎదురయ్యేటటువంటి సమస్యలు కూడా ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనకు మనమే చేతులారా చేసుకున్న వాళ్ళం అవుతాం కాబట్టి అందుకనే దానికి తగినటువంటి జాగ్రత్తలు అనేవి మనం ముందుగానే తీసుకున్నాం అనుకోండి, ఆ భగవంతుని యొక్క అనుగ్రహం కూడా మనపై ఖచ్చితంగా ఉంటుంది అండి. అలా కాకుండా కేవలం మన స్వార్థం కోసం అప్పటికప్పుడు మా కోరిక నెరవేరితే చాలు, మా యొక్క మా పనులు అన్నీ కూడా గడిచిపోతే చాలు అనేటటువంటి ఆలోచనతో అప్పటికప్పుడు భగవంతుని కోరుకుంటే ఆ భగవంతుడు సైతం కూడా ఏమీ చేయలేడు కదండి. అంటే ఏదో ఒక విధంగా ఏదో ఒక సహాయం అయితే అందిస్తాడు, కానీ భగవంతుడికి బిడ్డలు అందరూ కూడా సమానమే కదండి. మనకు కూడా ఏదో ఒక సహాయం అనేది అందివ్వకుండా ఉండడు. కాబట్టి మనం కూడా అది తెలుసుకొని ప్రవర్తిస్తూ ఉండాలి. కేవలం మన స్వార్థం మనం చూసుకోవడమే కాకుండా మనం కూడా బాగుండాలి అనుకుంటే కాకుండా మన చుట్టూ ఉన్నవారు కూడా బాగుండాలి అనుకుంటూ దైవనామస్మరణ చేసుకుంటూ మనం చేసేటటువంటి పని వద్ద శ్రహ శ్రద్ధ వహిస్తూనే మన హృదయంలో మన ఇష్ట దైవాన్ని స్మరించుకోవడం వల్ల కలిగేటటువంటి ఫలితాలు అంటే ఏంటంటే, ఈ యొక్క రాశివారు రేపటి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా రేపు ఉదయాన్నే లేచి కాలకృత్యాలు స్నానాలు అయిన తరువాత ఆ సూర్య భగవాన్ని మనస్ఫూర్తిగా నమ్మి దండం పెట్టుకొని సో సూర్య భగవానికి ఆర్ఘ్యం సమర్పించండి అండి. మీకున్నటువంటి కష్టాలు బాధలు అన్నీ కూడా నిత్య కూడా ఈ విధంగా పాటిస్తే ఖచ్చితంగా తొలగిపోతాయండి. అలా రోజు ఆర్ఘ్యం సమర్పించడం ద్వారా మనకున్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మనకున్నటువంటి బాధలు కష్టాల నుండి మనకు విముక్తి అనేది కలుగుతుంది. అలాగే ఈ యొక్క రాశివారు రేపటి రోజున మంచి ఫలితాల కోసం తప్పకుండా శివారాధన చేసుకోండి అండి. అలాగే నవగ్రహ ఆరాధన చేసుకోండి. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా అపూర్వమైనటువంటి ఫలితాలను అయితే మీరు చోటు చేసుకునే విధంగా చూస్తారు అండి. అదేంటనండి, ఈరోజు అన్నీ కూడా జరిగిపోవాలి అని లేదు కదా. ఒక్కొక్కరికి ఒక్కొక్క జీవిత ఫలితాల ప్రకారం ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క రాశి విధాలుగా ప్రకారం ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా జరిగిపోతూ ఉంటుంది. కొందరికి ఉద్యోగం కోసం ఆరాటం చెందే వారికి మంచి న్యూస్ రావచ్చు. లేదంటే మరికొందరికి దేనికోసమైనా ఎదురు చూస్తూ ఉంటే దానికి తగినటువంటి మంచి శుభ ఫలితమైనటువంటి వార్త అయితే వారికి రావచ్చు. ఇలా ఈ రాశి వారు రేపటి రోజున ఊహించినటువంటి ఒక మంచి శుభవార్తను అయితే వింటారు అండి. కాబట్టి ఈ యొక్క రాశి వారు రేపటి రోజున చాలా పీస్ఫుల్గా చాలా సంతోషంగా గడబోతున్నారనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క రాశి వారికి ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి రేపటి రోజున ఏ దైవారాధన మీకు మేలు చేస్తుందో కూడా చెప్పుకున్నాం కదండి. కాబట్టి వీరికి చాలా అంటే చాలా ఎక్కువగా మేలు చేసేటువంటి దైవం ఆ పరమశివుడు. ఆ పరమశివుని యొక్క ఆరాధన మీకు ఎంత ఎక్కువ చేస్తే అంత మంచిదండి. కాబట్టి ఈ యొక్క రాశి వారు ఎప్పుడూ కూడా మనం చెప్పుకునే విధంగా శివారాధన అనేది ఎక్కువగా చేసుకుంటూ ఉండండి. మీ మనసును ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉంచుకుంటూ మీ యొక్క కుటుంబ సభ్యులతో గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకుంటూ అందరితో కూడా సఖ్యతగా ప్రేమానురాగాలతో మెలుగుతూ, అలాగే ఎవరు అయితే మంచి మంచి శుభవార్తలను వినాలి అనేసి కలలు కంటున్నారో ఇటువంటి వారు అందరూ కూడా అతి త్వరలోనే మీ యొక్క కలలు సహకారం చేసుకోవాలి అని మీ తరపున ఆ యొక్క పరమశివుణ్ణి నేను కూడా మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను అండి. కాబట్టి ఈరోజు తెలియజేసినటువంటి ఇన్ఫర్మేషన్ మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.